నిర్మాణ రంగ బాహుబలి My Home Group Hyderabad లో అతిపెద్ద గేటెడ్ కమ్యూనిటీకి శ్రీకారం చుట్టింది. అదే My Home Akrida. భాగ్యనగరంలోని తెల్లాపూర్ ప్రైమ్ ఏరియాలో వరల్డ్ క్లాస్ అమ్యూనిటీస్ తో మీ ముందుకు రాబోతోంది My Home Akrida. దాదాపు 25 ఎకరాల్లో 12 హై రైజ్ టవర్స్ తో చేపట్టిన ఈ ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ బుకింగ్స్ ఆగస్ట్ 11 నుంచి ప్రారంభమవుతున్నాయి. ఎటు చూసినా పచ్చదనంతో ప్రతి ఇంటా సుఖ సంతోషాలకు గ్యారంటీ ఇస్తున్న My Home Akrida ప్రాజెక్ట్ విశేషాలు మీకోసం.
My Home Akrida, where luxury meets convenience in the heart of Hyderabad. My Home Akrida, twin cities లో రూపుదిద్దుకుంటున్న అతిపెద్ద గేటెడ్ కమ్యూనిటీ, తెల్లాపూర్ ప్రాంతానికి సరికొత్త ఐడెంటిటీ. ఎస్, గోపనపల్లి తెల్లాపూర్ ఏరియాలో My Home Group సగర్వంగా చేపట్టిన mega residential project Akrida. My Home Sayog success తో ప్రతిమా కన్స్ట్రక్షన్స్ తో కలిసి My Home Group సగర్వంగా పరిచయం చేస్తున్న premium residential project My Home Akrida. సాటిలేని స్టైల్ అండ్ కంఫర్ట్లకు care of My Home Group. 3.5 దశాబ్దాల నిర్మాణ రంగ అనుభవంతో అద్భుతమైన అపార్ట్మెంట్ డిజైన్, అబ్బురపరిచే ఎమ్యూనిటీస్ తో రూపుదిద్దుకుంటున్న My Home Akrida bookings ఈ నెల 11 నుంచి ప్రారంభం కాబోతున్నాయి. My home ఏం చేసినా గ్రాండ్ గానే ఉంటుంది. ఏ ప్రాజెక్ట్ చేపట్టినా అణువణువులో ఆ గ్రాండ్యూర్ కనువిందు చేస్తుంది. My home Akrida ఇందుకు మినహాయింపు కాదు. ఎస్, దాదాపు 25 ఎకరాల సువిశాల ల్యాండ్ ఏరియాలో 12 హై రైజ్ టవర్స్, ప్రతి టవర్లో G+39 floors తో 81% ఓపెన్ ఏరియాలో మొత్తం 3780 ఫ్లాట్స్ తో మీ కళ్ల ముందు ఒక మెగా సిటీ రాబోతోంది. 2 bedroom, 2.5 and 3 BHK flats మీకోసం సిద్ధమవుతున్నాయి. Prime location, lush green spaces, state of the art club houses, grand lobbies and top notch security measures తో my home ప్రతిష్టాత్మకంగా చేపట్టిన world class residential project My Home Akrida.
అందమైన ల్యాండ్స్కేప్డ్ గార్డెన్స్ తో ప్రకృతి ఒడిలో మీ ఇల్లు బృందావని కాబోతోంది. అంతేకాదు, outdoor gym, basketball court, box cricket, tennis court, badminton courts, cycling track, walking track, kids play area, seating zones, pet zone, skating rink, swimming pool, bank, ATM, pharmacy, spa and salon, what not. My home అక్రిదాలో సమస్త సౌకర్యాలు, సంతోషాలు మీకు స్వాగతం పలుకుతున్నాయి. అసలు సైట్ లేఅవుట్ ప్లాన్ చూస్తేనే అర్థమైపోతుంది My Home Akrida అంటే బ్యూటీకి బ్లూ ప్రింట్ అని. మీకు తెలుసుగా, 100% vastu and world class టెక్నాలజీతో my home A project ప్రారంభించినా హాట్ కేక్స్ లా బుకింగ్స్ అయిపోతాయి. So hurry up, booking start from August 11th. Experience the center of joy and everlasting happiness with My Home Akrida.